నమస్కారం, siticablenews కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. పేద ప్రజలకు గత 40 సంవత్సరాలుగా ప్రతి నెల 1వ తేదీన ఉచితంగా బిపి, షుగర్ మందులు పంపిణీ. Durga Prasad charitable trust managing trustee Raj Kumar. Ration సరుకుల పంపిణీలో అక్రమాలకు చెక్. రేషన్ వ్యవస్థను ప్రక్షాళన చేసేలా లబ్ధిదారులకు స్మార్ట్ రైస్ కార్డులు పంపిణీ చేయడం జరుగుతుందన్న కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు. పిఠాపురం మండలం బి ప్రత్తిపాడు భోగాపురం జంక్షన్ వద్ద గల 216 జాతీయ రహదారి కూడల్లో గ్రామస్తులు రాస్తారోకో. తరచూ ప్రమాదాలు సంభవించి ప్రాణ నష్టాలు జరుగుతున్న కూడలిలో జాగ్రత్త చర్యలు చేపట్టాలని డిమాండ్. ఇక డీటెయిల్స్ చూస్తే, పేద ప్రజలకు గత 40 సంవత్సరాలుగా ప్రతి నెల 1వ తేదీన బిపి, షుగర్ టాబ్లెట్లతో పాటు అవసరమైన మందులను ఉచితంగా అందిస్తున్నట్లు Durga Prasad charitable trust managing trustee Raj Kumar తెలిపారు. సోమవారం కాకినాడలోని సోము ప్రసాద్ మెడికల్ ఏజెన్సీ వద్ద వందలాది మంది పేదలకు ఉచిత మందులతో పాటు బిస్కెట్ ప్యాకెట్లు, కొంత నగదును కూడా అందజేశారు. వీటిని పొందేందుకు పేద మహిళలు, పురుషులు, వృద్ధులు, దివ్యాంగులు హాజరై ఉచిత మందులు పొందారు. ఈ సందర్భంగా రాజ్ కుమార్ మీడియాతో మాట్లాడుతూ, గత 40 సంవత్సరాలుగా సోము ప్రసాద్ చారిటబుల్ ట్రస్ట్ తరపున తమ మామగారు దుర్గా సోము ప్రసాద్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నట్లు తెలిపారు. విద్యార్థుల కోసం ఉచితంగా నోట్ పుస్తకాలు పంపిణీ, అగ్ని ప్రమాదాల సమయంలో బాధితులకు నిత్యావసరాలు పంపిణీ వంటి కార్యక్రమాలు తమ సంస్థ చేపడుతుందని రాజ్ కుమార్ వివరించారు. ఇవి కాకుండా ఏ పేదలైనా తమ మెడికల్ షాప్ వద్దకు వస్తే వారికి అవసరమైన మందులను ఎప్పుడైనా ఉచితంగా అందజేస్తామని ఆయన తెలిపారు. ఇవన్నీ ఎవరి వద్ద నుంచి డొనేషన్ చేయకుండా తమ సంస్థ ద్వారా వచ్చే లాభాలతో మాత్రమే చేపడుతున్నట్లు ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో స్వాతి, ఇతర సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓ పక్క ఉండండి, ఒక సింగిల్ లైన్లోకి వచ్చేయండి.
మీ పేరు?
సత్యమ్మ. దేవుడు మిమ్మల్ని కాల్లో పడిపోయాను.
మంచి ఇదంతా కరోనా వల్ల నడుస్తుంది మా మానవుడు.
రాత్రి పడుకున్నప్పుడు వేసుకోమ్మా.
ముందుకు వచ్చా రావయ్యమ్మా, మీరే రావయ్యమ్మా, యాభై మాటలు.
ఒక్క నిమిషం ఆగండి. నంబర్ చెప్పు. ఒక్క నిమిషం. నంబరు ఒక్క 5 నిమిషాలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు Raj Kumar, Durga Somprasad charitable trust managing ట్రస్టీని. గత 40 సంవత్సరాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రతి అవసరానికి ముందుండి మా సొంత డబ్బులతోటి ఎటువంటి డొనేషన్లు తీసుకోకుండా మా ఆదాయం నుంచి కొంత శాతాన్ని అవసరానికి తగ్గట్టుగా ఖర్చు పెట్టాలనే నిర్ణయంతో మొదటి నుంచి అనేక సమస్యలకి స్పందించి ప్రతి నెల వృద్ధులకి, వికలాంగులకి, ఎటువంటి ఆసరా లేని వాళ్ళకి నెలకు సరిపడా బిపి, షుగర్ మాత్రలు వాళ్ళు తెచ్చుకుంటే ప్రిస్క్రిప్షన్ దాని ప్రకారం ఇస్తాం. అలాగే బి కాంప్లెక్స్, ఒళ్ళు నొప్పులకు కానీ అలాంటి జనరల్ మెడిసిన్ అంతా కూడా అవసరాన్ని బట్టి ఇస్తుంటాం. వాళ్ళు వెళ్ళి రావడానికి ఒక 100 రూపాయలు ఖర్చులకు ఇస్తాం. అది గత 30 సంవత్సరాలుగా జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్ నెల నెల 300 మందికి ఇస్తున్నామండి అవసరాన్ని బట్టి. అలాగే ప్రతి గవర్నమెంట్ స్కూల్స్కి నోట్బుక్స్ కానీ, జనరల్ హాస్పిటల్లో పేషెంట్కి సరిపడా ఏమన్నా అవసరాన్ని బట్టి స్పందించడం, ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు కానీ, ఎలాంటి సేవా కార్యక్రమమైనా ముందుండి మా ట్రస్ట్ తరపున సేవలు అందించడానికి సిద్ధంగా ఉన్నామండి. Thank you.